ధర్మవరం ప్రజలు ఆదరిస్తున్నారు. అనేక మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. బీజేపీ సిద్ధాంతం పట్ల విశ్వాసంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో, అదేవిధంగా కూటమి పట్ల, కూటమి మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంకి వస్తుంది. కేంద్రంలో ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వస్తాయి. ఇప్పటికే 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఆర్థిక గాడిన పడుతుంది. ప్రజలు సుఖ సంతోషంతో ఉంటారని ప్రజలు భావిస్తున్నారు. ఎంత త్వరగా వీలవుతే అంత త్వరగా ఈ అరాచక ప్రభుత్వాన్ని, రాక్షస పాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని వారు చూస్తున్నారు. అదేవిధంగా ధర్మవరం నియోజకవర్గంలో కూడా ఒక ఈ రాక్షసత్వానికి, అరాచకాలకి, ఈ దౌర్జన్యాలకి మారు పేరుగా నిలిచిన ఎమ్మెల్యేగా ఉంటున్న కేతిరెడ్డి, కేతిరెడ్డి అంటే చాలు, కేతిరెడ్డి కేటిరెడ్డి అంటే సరిపోతుంది. ఇతను కూడా ప్రజలు ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా ఈ కబంధ హస్తాలను చూపించగలిగితే అతను ఎక్కడికి పంపాలో అక్కడికి శ్రీకృష్ణ జన్మస్థానాన్ని పంపితే బాగుంటుంది చూస్తున్నారు. ఈ తొందరలో ఆ రోజులు రాబోతుంది.